మన మనసు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడినప్పుడు కొన్ని మాటలు, కొన్ని పనుల వల్ల మనకు ఓదార్పు, మన మనసు ప్రశాంతతను పొందుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన మనసు మాటను వినాలి. బాధను దాచిపెట్టకుండా కాసేపు మనతో మనమే మాట్లాడుకుంటే ఏం బాధిస్తుందో, ఎందుకు బాధిస్తుందో అనేది అర్థం చేసుకోవచ్చు. సమస్య అనేది అక్కడే తెలిసిపోతుంది. కన్నీళ్ళు వస్తే అడ్డుకోకూడదు. కన్నీళ్ళు దుఃఖాన్ని బయటకు తీసేయడానికి సహజమైనటువంటి ఒక మార్గం. వాటిని అసలే అడ్డుకోవద్దు. అవి మన మనసును తేలిక చేస్తాయి. ఇంకా ప్రకృతి దగ్గర కాసేపు గడపాలి. చెట్లు, గాలి, పక్షుల శబ్దం ఇవన్నీ కూడా మన మనసుకు శాంతినిస్తాయి. ఇంకా నమ్మకమైన వ్యక్తితో మాట్లాడడం. నిన్ను అర్థం చేసుకునే వ్యక్తితో మాట్లాడితే బాధ సగం తగ్గిపోతుంది. ఇంకా సృజనాత్మకమైన పనులు చేయడం, డ్రాయింగ్, వంట, ఏదైనా రాయడం, సంగీతం వినడం ఇవన్నీ కూడా మన మనసును పాజిటివ్ దారిలోకి తీసుకువస్తాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, బాధ అనేది శాశ్వతం కాదు. ప్రతి చీకటి తర్వాత ఉదయం తప్పక వస్తుంది అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. ఉదయం నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవడము, లోతుగా శ్వాస తీసుకోవడం వల్ల మన మనసు నెమ్మదిగా ప్రశాంతమవుతుంది. ఇంకా ప్రతిదినం కూడా కొంత కృతజ్ఞతను చూపుకోవాలి. ఈరోజు నాకు ఏమి మంచి జరిగింది అని ఆలోచించుకోవాలి. కృతజ్ఞత అనేది మనసులో ఆనందాన్ని నింపుతుంది. ఫోన్, సోషల్ మీడియా నుంచి విరామం తీసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు నిశ్శబ్దం మనసుకి ఉత్తమ ఔషధంగా ఉంటుంది. ప్రకృతితో సమయం గడపడం వల్ల మన మనసులోని కలకలం తగ్గిపోతుంది. మనకు ఇష్టమైన సంగీతం వినడం, ఇందులో మెలోడీ మనసును తేలికగా చేస్తుంది. ఏదైనా రాసే అలవాటు చేసుకుంటే, మన భావాలను కాగితం మీద రాసినట్లయితే అవి మన మనసులోని బాధలను తొలగిస్తాయి. మంచి మాటలతో చుట్టుపక్కల వారితో మాట్లాడి సంతోషం పంచుకుంటే మనకు మన మనసుకు సంతోషం రెట్టింపు అవుతుంది.
ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి కష్ట సమయం కూడా ఒక పాఠం మాత్రమే. ఎంతటి బాధ అయినా కూడా అది శాశ్వతం కాదని గుర్తుంచుకోవాలి. ఇవి రోజు కూడా కొంచెం కొంచెం పాటిస్తే మన మనసు నిజంగా ప్రశాంతంగా ఉంటుంది. ధన్యవాదములు.